విజయవాడలో ఈ నెల పన్నెండవ తేదీన ఏపీ కురబ కురుమ కురవ సంఘం పంతొమ్మిదవ వార్షికోత్సవం నిర్వహించనున్నట్లు సంఘం రాష్ట్ర అధ్యక్షుడు జబ్బల శ్రీనివాసులు తెలిపారు. సోమవారం వార్షికోత్సవానికి సంబంధించిన పోస్టర్ను ఆవిష్కరించారు. తిరుపతిలో కురబకుల ఆరాధ్య దైవం భక్త కనకదాసు విగ్రహ ఆవిష్కరణ సంతోషం కలిగించిందన్నారు. Tirupati press club లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన సంఘం నాయకులతో కలిసి మాట్లాడారు.
Tirupati press club లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కురుబ కురుమ కురువ సంఘం సమావేశం ఏర్పాటు చేసినాం. మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా నిన్న తిరుపతి పట్టణంలో ప్రధాన కూడలైన పూర్ణకుంభం సర్కిల్లో శ్రీ భక్త కనకదాసు గారి విగ్రహ ఆవిష్కరణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగినది. దానికి రాయలసీమ నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన ప్రతి ఒక్క భక్తులు విగ్రహాన్ని దర్శించుకొని ఆవిష్కరణ మహోత్సవానికి పాల్గొన్నారు. అదేవిధంగా దీనికోసం కొన్ని రోజుల కొన్ని ఏండ్ల కల మాది, అది నెరవేరింది. దీనికి ప్రత్యేకంగా స్థానిక శాసనసభ్యుడైన గౌరవనీయులు సీనన్న గారికి, అదేవిధంగా గౌరవ మంత్రి సవితమ్మ గారికి, అదేవిధంగా ఎంపీలైన పార్థసారథి గారు, నాగరాజా గారు, అదేవిధంగా కలెక్టర్ గారు కానీ, మున్సిపల్ కమిషనర్ కానీ, ప్రభుత్వ అధికారులు అందరూ సహకారంతో ఎన్నో ఏండ్ల కల నెరవేరిన దానికి నిన్న ఆరోగ్యపరమైన కారణంతో నిన్న మేము పాల్గొనలేకపోయినాం. ఈరోజు ఆ గొప్ప విగ్రహాన్ని సందర్శించి అక్కడ పూజ ఏర్పాటు చేసుకుని రాష్ట్ర సంఘం తరఫున ఈ మహోత్సవానికి ఈరోజు హాజరైనాను. ముఖ్యంగా ఇది ఎన్నో ఏళ్ల కల నెరవేరిన దానికి చాలా సంతోషపడుతున్నాం. భవిష్యత్తులో కానీ ఇదే స్ఫూర్తితో మేము తెలంగాణ ప్రభుత్వము కోకాపేటలో కురుబ కమ్యూనిటీ కోసమని ఐదు ఎకరాలు ఐదు కోట్ల నిధులు కేటాయించినారు గత కేసీఆర్ గారు. వాస్తవంగా అది పెద్ద భారతదేశంలోనే కానీ ఏ ప్రభుత్వం ఈయన సాహసోపేతమైన నిర్ణయం. ఈరోజు అదే కోకాపేటలో ఐదు ఎకరాలు భూమి రెండు వందల యాభై కోట్ల దాని విలువ. అంటే ఎంతగా కులం మీద ఇది చేపిస్తున్నారు అభిమానంతో ఆ అవకాశం అక్కడ వచ్చింది. గతంలో కానీ ప్రభుత్వాలను ఎన్నోసార్లు మేము అడిగినాం. ఇప్పుడున్న ప్రభుత్వం ఎన్డీఏ కూటమి కానీ మేము హానరబుల్ రిక్వెస్ట్ చేసుకుంటున్నాం. ఈ నెల పన్నెండవ తారీఖున ఆదివారం విజయవాడ తాడేపల్లిగూడెంలో ఆంధ్రప్రదేశ్ కురుబ కురుమ కురవ సంఘం తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకున్నది. ఇది పదో వార్షికోత్సవం మొదలవుతుంది. దానికి చాలా గొప్పగా ఏర్పాట్లు చేసినాం. భారతదేశంలో నుంచి సౌత్ ఇండియా నుంచి ఆరు రాష్ట్రాలు, అదేవిధంగా ఉత్తర భారతదేశం నుంచి ఆరు రాష్ట్రాలు, దగ్గర దగ్గర పన్నెండు రాష్ట్రాల నుంచి డెలిగేట్స్ హాజరవుతున్నారు. ప్రధాన మా కోరిక వాళ్ళు కానీ కోరకబోయేది గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, అదేవిధంగా IT మంత్రి లోకేష్ గారు కానీ, మాకు తిరుపతిలో ఖచ్చితంగా మాకు మా కులానికి భూమి కేటాయించండి, తప్పకుండా ఎన్నో కుల సంఘాలకు మీరు అవకాశం కల్పించినారు. రాయలసీమలో కానీ ఉత్తర ఆంధ్రాలో కానీ బ్రహ్మాండంగా మా వాళ్ళు ఉన్నారు కాబట్టి, దేశంలో కానీ చాలామంది ఉన్నారు కాబట్టి ఇక్కడ వసతులకు మేము సొంతంగా భవనాలు నిర్మించుకుంటాం, మేము మీరు భూమి మాకు కేటాయిస్తే అనే ఒక ప్రధాన అజెండాతో ఈ అన్ని రాష్ట్రాల్లో ఉన్న కుల పెద్దలు ఆ రోజు ఆ పన్నెండవ తేదీ హాజరవుతున్నారు. ముఖ్యంగా దీంతో పాటు తొమ్మిది నుంచి పదకొండు గంటల వరకు ఆంధ్రప్రదేశ్ కురువ సంఘం యొక్క వార్షికోత్సవం సభ ఏర్పాటు చేసినాం. పదకొండు కాల నుంచి రెండు కాల వరకు సౌత్ ఇండియా నుంచి ఓబీసీ సెమినార్ జరుగుతుంది. దీనికి అన్ని రాజకీయ పార్టీ వాళ్ళని ఆహ్వానించినాం. ప్రతి ఒక్కరు రాబోయే కాలంలో బీసీలదే ఆధిపత్యం రాబోతున్నది. దానికి ఉదాహరణ ఇట్లా కర్ణాటకలో కానీ జనగణనతో పాటు కులగణ మొదలుపెట్టినారు. అదేవిధంగా తెలంగాణలో ఆల్రెడీ జనగణనతో పాటు కులగణ చేసినారు. అక్కడ ప్రభుత్వం లోకల్ బాడీస్లో నిబద్ధతతో నలభై రెండు శాతం బీసీలకి ఇవ్వాలనే ఒక ప్రధాన అజెండాతో ఉన్నారు. అదే స్ఫూర్తితో ఇక్కడ కానీ సౌత్ ఇండియా ఓబీసీకి ప్రెసిడెంట్గా నేను ఉన్నాను. ప్రతి ఒక్క అన్ని రాజకీయ పార్టీ వాళ్ళని ఆ రోజు ఆహ్వానించినాం. యాక్చువల్గా దీన్ని ఆంధ్ర అలయ్ బలయ్ అని పేరు పెట్టింది ఫస్ట్, కానీ గౌరవ దత్తాత్రేయన్న కుర్మ కులస్తులు కాబట్టి, మా కులస్తులు కాబట్టి అన్నగారి జ్ఞాపకార్థంగా అలయ్ బలయ్ అంటే దత్తన్నది అది, దయచేసి వాళ్ళ అలయ్ బలయ్ కమిటీ వాళ్ళు ఆ పేరు వద్దు అని దానికని మేము ఇట్లా వార్షికోత్సవం సౌత్ ఇండియా ఓబీసీ సెమినార్ అనేది స్టార్ట్ చేసినాం. ఇది ప్రతి సంవత్సరము ఆంధ్రప్రదేశ్ కురుబ సంఘం, సౌత్ ఇండియా ఓబీసీ సంయుక్తంగా విజయవాడలో నిర్వహిస్తూ ఉంటాయి. ఇది స్టార్టింగ్ కాబట్టి ప్రతి ఒక్క బీసీ సోదరులంతా హాజరై మనకు చట్టపరంగా స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేసి ఈ ప్రభుత్వం ఇప్పుడు రెడీగా ఉంది స్థానిక సంస్థలు నిర్వహించేదానికి. మనం చాలా స్వాగతిస్తున్నాం. సకాలంలో ఈ జనవరి కానీ మార్చి లోపల కానీ ఎన్నికలు జరిపిస్తామంట అంటే చాలా శుభపరిణామం. ప్రతి ఒక్కరు లీడర్లుగా ఎదిగేదానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా దగ్గర దగ్గర దీనికి పది మంది ఎంపీలు, కేంద్ర మంత్రులు ఇద్దరు ఆమోదం చెప్పినారు. ఇంకా ఇద్దరు తెలియజెప్పాల్సింది ఉండదు. సౌత్ ఇండియా ఓబీసీ సెమినార్ ఈరోజు దీని మీద గోడపత్రికల ఆవిష్కరణ ఏర్పాటు చేయడం జరిగినది. ఇక్కడ ముఖ్యంగా మనం ఎంతోమంది బీసీ సోదరులు ఈరోజు గొప్ప గొప్ప అవకాశాలు మనకు వస్తున్నాయి. దాన్ని మరింతగా చేర్చాలని చెప్పి ఆర్ కృష్ణయ్య గారి అజెండా. Are Krishnaiah గారు ఈరోజు ప్రతి ఒక్క ఓ యుద్ధం చేస్తున్నాడు. అతను ఒక రాజ్యసభ ఎంపీ అయినా బీసీల కోరికల మీద, బీసీ బిల్లుల కింద, ఫీజు రీయింబర్స్మెంట్ మీద అలుపెరగని యుద్ధం చేస్తున్నాడు. ఆయన రాజకీయ గురువుగా ఆయన స్ఫూర్తితో ఈ పన్నెండవ తారీఖున కార్యక్రమాన్ని పదకొండో కాలం నుంచి రెండో కాలం వరకు నిర్వహిస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కుల బాంధవులు, బీసీ సోదరులు, బడుగు బలహీన వర్గాలు అందరూ దాన్ని హాజరై ఆ ప్రోగ్రాంని విజయవంతం చేస్తే మన కోరికలు నెరవేరుతాయి. మరి ముఖ్యంగా నిన్న జరిగిన ప్రోగ్రాంకు మీడియా మిత్రులు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎలాంటే కనీ విని రీతిలో నిన్న కనకదాసు విగ్రహ మహోత్సవం జరిగినది. కాబట్టి మరొక్కసారి వాళ్ళకందరికీ చెప్తూ మరొక ముఖ్యమైన విషయం, ఈ మధ్య కాలంలో మా కులంలో, కురువ కులంలో కొన్ని చిచ్చులు పెట్టేది మొదలైనవి. ఇంపార్టెంట్, దీన్ని దయచేసి మీడియా మిత్రులారా నోట్ చేసుకోండి. గతంలో రెండు వేల పదహారు నుంచి ఈ సంఘం ఏర్పడినప్పటి నుంచి అంచెలంచెలుగా ఎదుగుతా ఈరోజు ఉన్నత స్థాయికి వచ్చింది. ఎటువంటి సభ్యత్వము, ఎటువంటి డబ్బు లేకుండా నిస్వార్థంగా మా కమిటీ సభ్యులందరూ స్వచ్ఛందంగా పనిచేసుకొని మంచి ఉన్నత స్థానాన్ని కల్పించినారు. ఈ మధ్య కాలంలో కొద్దిమంది రాజకీయ ముసుగులో ఉండేవాళ్ళు కులంలో చిచ్చు పెట్టాలని ఒక అడా కమిటీ వేస్తామంటే దీనికి ఎంత దురదృష్టం అంటే, డిగ్రీ చదివిన మళ్ళీ వచ్చి ఐదో తరగతిలో చదివినట్టున్నారు. ఆల్రెడీ డిగ్రీ చదివినాము, పిహెచ్డికో దానికో పోవాలి కదా. లేదు లేదు అవన్నీ కుదరదు, నాకు నచ్చలేదు, మళ్ళీ.